డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ఉపాధి హామీ కూలీలకు వెంటనే బకాయిలు చెల్లించాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకుడు బడుగు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. మంగళవారం హనుమంతునిపాడు మండలం MPDO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఉపాధి హామీ కూలీలకు 15 రోజులకు ఒకసారి బిల్లులు చెల్లించాల్సి ఉండగా 9 వారాలు అయినప్పటికీ బిల్లులు చెల్లించలేదని ఆయన ఆరోపించారు. ప్రకాశం జిల్లాలో ఉపాధి హామీ కూలీలకు 106 కోట్లు బకాయిలు పడ్డారని బడుగు వెంకటేశ్వర్లు అన్నారు. ఉపాధి హామీ పథకం కింద పనిచేసే ప్రాంతంలో కూలీలకు కనీస సౌకర్యం కల్పించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వం తీరుపై మండిపడ్డారు. హనుమంతునిపాడు మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాల్సి ఉండగా పాలకుల వైఫల్యం కారణంగానే కరువు మండలంగా ప్రకటించకపోవడం తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన అన్నారు. హనుమంతునిపాడు మండలంలో ప్రతి గ్రామం నుంచి వలసలు వెళ్తున్నారని, తాగునీరు, సాగునీరు, ఉపాధి లేక తీవ్రంగా హనుమంతునిపాడు మండలం నష్టపోయిందని ఆయన అన్నారు. ఇప్పటికైనా కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కలుగజేసుకుని హనుమంతునిపాడు మండలాన్ని కరువు మండలంగా ప్రభుత్వం ప్రకటించే విధంగా కృషి చేయాలని బడుగు వెంకటేశ్వర్లు కోరారు. ఉపాధి హామీ కూలీలు పనిచేసే ప్రాంతంలో తాగునీటి సౌకర్యం కల్పించాలని, వైద్య సౌకర్యం కల్పించాలని బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని కోరారు. ధర్నా అనంతరం ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు చర్యలు చేపడతామని MPDO తెలిపారు.
కూలీలకు పెండింగ్ బిల్లులు చెల్లించాలి. ఉపాధి కూలీలకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలి.
చెల్లించాలి.
రోజు కూలీ 600.
ఇవ్వాలి.
ఇవ్వాలి. రోజు కూలీ 600.
ఇవ్వాలి.
ఇవ్వాలి. రోజు కూలీ 600.
ఇవ్వాలి.
ఇవ్వాలి. కనీసం 200 రోజులు సంవత్సరానికి పని ఇవ్వాలి. సంవత్సరానికి 200 రోజులు పని ఇవ్వాలి.
ఇవ్వాలి.
సంవత్సరానికి 200 రోజులు పని ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఉపాధి కూలీలందరికీ పనిముట్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఉపాధి కూలీలందరికీ పనిముట్లు.